Hi friends, welcome to మన RATNAM COMPETITIVE channel. So మీకు ఉన్నది ఉన్నట్లుగా చెప్తుంటే చాలామందికి బాధగా ఉంటుంది, అర్థమైందా? మీరు ఒకసారి నేను చెప్పిన గ్రౌండ్ వర్క్లో చేసుకున్న ప్రతి విషయాన్ని చెప్తున్నా. అది కొంతమంది అర్థం చేసుకుంటారు, కొంతమంది అర్థం చేసుకోరు, అంతగాని ఏమీ లేదు. గ్రౌండ్ వర్క్ చేసుకున్నటువంటి విషయాలు మాత్రమే నేను చెప్తాను. మీకు ఈ వీడియోలో పూర్తి స్థాయిగా అన్ని విషయాల మీద క్లారిటీ వస్తుందండి. మీకు క్లారిటీ రావట్లేదంటే ఎవడు మిమ్మల్ని బాగు చేయలేడు అన్నదైతే కనుక అర్థమవుతుంది. కొంతమంది మనం చెప్తుంటే నెగిటివ్గా మాట్లాడేవాళ్ళు ఉంటారు. ఓకే, ఇవన్నీ సెకండరీ. ఈ వీడియోని దయచేసి నా యందు దయించి మీరు జాగ్రత్తగా చూడండి. ఇప్పటికే ప్రభుత్వము పదమూడు జిల్లాలకి పదమూడు బృందాలను పదమూడు జిల్లాలకి పదమూడు బృందాలను ఏర్పాటు చేయడం జరిగింది. దేనికోసం అంటే ఆ ధ్రువపత్రాల పరిశీలన కోసం. అది ఈ రోజా రేపా అన్నది అటు ఇటు ఊగుతూ ఉంది. మెరిట్ లిస్ట్ పెట్టాలి కదా. ఆల్రెడీ ఈ ఫైనల్కి ఈ ఫలితాలు వచ్చినాయి. వీటి మీద మీకు ఏదైనా అభ్యంతరాలు కనుక్కుంటే ఈ రోజుతో గడువు అయిపోతుంది. మళ్ళీ రేపు మెరిట్ లిస్ట్ పెడతారు. మెరిట్ లిస్ట్ మీద కూడా విద్యాశాఖ చాలా స్పష్టంగా మీకు వాటి మీద కూడా ఏదైనా డౌట్లు ఉంటే రేజ్ చేయండి అన్నారు. ఆ మెరిట్ లిస్టుల మీద. మెరిట్ లిస్ట్ అయిన తర్వాత మనకి సెలక్షన్ లిస్ట్ అండి, గుర్తుపెట్టుకోండి. మెరిట్ లిస్ట్ కూడా అయిపోయిన తర్వాత సెలక్షన్ లిస్ట్ వస్తుంది. ఆయా జిల్లాలలో మీకు selections one is to one రేషియాలో అవి మీకు ఎంపిక అనేది జరుగుతుంది ఫైనల్గా. ఇది విద్యాశాఖ చెప్పింది. ఇక మీకు రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది అది ఎస్జిటి కావచ్చు, ఓకేనండి, ఎస్జిటి కావచ్చు, స్కూల్ అసిస్టెంట్లు కావచ్చు, లాంగ్వేజెస్ కావచ్చు, మీరందరూ గుండె మీద చెయ్యేసుకుని ఏ జిల్లాలోనైనా తొంభై మూడు, తొంభై నాలుగు, తొంభై ఆరు మార్కులు దాటని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఏ జిల్లాలోనైనా, ఏ జిల్లాలోనైనా అన్ని జిల్లాల్లో తొంభై నాలుగులు తొంభై ఆరులు క్రాస్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు కదా. అదంతా నార్మలైజేషన్. వీళ్ళందరికీ నార్మలైజేషన్లో మరి ఎన్ని కలిసినాయి? అయితే నాలుగు కలవచ్చు, ఓకే, నాలుగు కలవచ్చు, లేదంటే రెండో మూడో కలవచ్చు, కలవని చెప్పట్లే, లేదా ఒక హాఫ్ మార్క్ కలవచ్చు. వాళ్ళకి టెట్లో మంచి స్కోర్లు ఆల్రెడీ యాడ్ అయినాయి కాబట్టి దాదాపుగా పంతొమ్మిదిలు, పద్దెనిమిదిలు, ఇరవైలు కూడా ఉన్నాయి. టెట్లో మంచి స్కోర్లు కలిగిన వాళ్ళు ఉన్నారు.
దీంతో అనూహ్యంగా DSC, TET ఈ నార్మలైజేషన్తో వాళ్ళు ముందుకెళ్ళారు. మనం సంతోషపడాలి, తప్పేం కాదు. కష్టపడి చదివారు ఎవరైనా, చదివినటువంటి వాళ్ళని మనం స్వాగతించాలి. ఇక తొంభై మార్కులు వచ్చిన వాళ్ళు ఉన్నారు అంటే నమ్మల, చాలామంది నమ్మలేరు. నేను మీకు ముందు నుంచి విజయనగరం, శ్రీకాకుళమే చెప్పా, కానీ ఇప్పుడు అన్ని జిల్లాల్లోనూ ఉన్నారు, అన్ని జిల్లాల్లోనూ. విజయనగరం, శ్రీకాకుళమే ఎందుకు చెప్తామంటే వాళ్ళకున్న మంచి అలవాటు అండి. ఈ నోటిఫికేషను ఒక మార్కుతో మిస్ అయ్యారనుకో, నెక్స్ట్ నోటిఫికేషన్లోకి వెళ్ళిపోతారు వాళ్ళు. నెక్స్ట్ నోటిఫికేషన్ ఏం చేస్తారంటే నెక్స్ట్ నోటిఫికేషన్ వదలకుండా, చదవ కదలకుండా, వదలకుండా, కదలకుండా జాబ్ సాధించాలి. నేను కొత్తగా బ్యాచ్ స్టార్ట్ చేశానండి, ఎందుకంటే నాకు తెలుసు కాబట్టి ఏ రోజు కూడా అభ్యర్థులకి ఇబ్బంది కలగకుండా, వాళ్ళ చదువుని మర్చిపోకుండా ఉండాలి అని, వాళ్ళ ప్రాక్టీస్ ఎప్పుడు కూడా మర్చిపోకుండా ఉండాలి అని ప్రతిరోజు తెలుగు గ్రామర్ మీద, తెలుగు మీద, జనరల్ స్టడీస్ మీద, ఇంగ్లీష్ మీద, మ్యాథమెటిక్స్ మీద, సైన్స్ మీద, వీటి మీద డైలీ ప్రాక్టీస్ పెడుతున్నా. మినిమం నూట యాభై మార్కులు ఒక్కొక్క టాపిక్ నుంచి పెడుతున్నా. తెలుగు మీడియంలో పెడుతున్నా, ఇంగ్లీష్ మీడియం ఆల్రెడీ మార్నింగ్ పెట్టా ప్రాక్టీస్. సో టాపిక్ వైజ్గా పెడతా, ఎందుకంటే వీళ్ళకి గవర్నమెంట్ జాబ్ వచ్చేంత వరకు పెడతా బ్యాచ్లో. అది అదృష్టం ఉండాలండి, అది అదృష్టం ఉండాలి జాయిన్ అవడం. నేను అందుకనే అభ్యర్థులు కొంతమందికి కొంతమందికైనా ఈ రత్నం సార్ యొక్క బ్యాచ్ ద్వారాగా వాళ్ళు చక్కగా ఉద్యోగాలు వస్తే చాలు. మీకు ఇంత క్వాలిటీ, ఇంత క్వాంటిటీ ఆగస్టు పదిహేను కనుక ఆగస్టు పదిహేను ఆఫర్తో కేవలం రెండు వేల రూపాయలు పెట్టి, కేవలం రెండు వేల రూపాయలు పెట్టి, అది కూడా నీకు గవర్నమెంట్ జాబ్ వచ్చేంత వరకు నీకు చక్కగా మెటీరియల్ ఇచ్చుకుంటూ ప్రాక్టీస్ చేయించుకుంటా ముందుకు తీసుకుని వెళ్ళాలి. ఇది మంచి అవకాశం. అది అందరికీ కాదండి. కష్టపడి చదవాలి, ఉద్యోగం సాధించాలి, నేను హార్డ్ వర్క్ చేస్తా అన్నటువంటి అభ్యర్థుల కోసమే పెట్టాను. మీకు అర్థమైందా? సో ఎందుకంటే నోటిఫికేషన్లో మీకు జనరల్ స్టడీస్ ఇవన్నీ చాలా కీలకం. నేను ఈ విషయం ఎందుకు చెబుతున్నానంటే కొంతమంది ఫోన్ చేసి అడుగుతున్నారు నేను జాయిన్ అవుతాను. ఇప్పటికి చాలామంది చక్కగా జాయిన్ అయ్యారు, చాలా సంతోషం. వాళ్ళైతే కనుక ప్రాక్టీస్ చాలా అద్భుతంగా ఉన్న వాస్తవాలు చెబుతున్నా, నమ్మితే నమ్ము, లేకపోతే లేదు, ఇబ్బంది ఏమీ లేదండి. ఎవరిని బలవంతం చేసి మీరు జాయిన్ అవ్వరు బాబు అని మేమేమి బ్రతిమలాడిని అవ్వండి, అదే ఉన్న వాస్తవం చెబుతున్నాను. ఇక మీకు తదుపరి ఈ విషయంలో మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి దయచేసి మిత్రులారా, ప్రతి ఒక్కరూ ఆలోచన చేయండి. ఏంటి సార్ ఏం చేయమంటారో ఇక్కడంటే, దాదాపుగాను నాకున్న డేటా ప్రకారం అండి, నేను వాళ్ళ పేర్లు కానీ పలానా కానీ నేను చెప్పట్లేదు మీకు, నాకు ఆల్రెడీ డేటా మొత్తం వచ్చింది అదేందే. సో మీరు ఒకటి ఆలోచన చేసుకోండి, ఒక్క కర్నూలు జిల్లాలో ఒక్క కర్నూలు జిల్లాలో ఓన్లీ ఎస్డిటి నేను కోచింగ్ సెంటర్ల పేర్లు కూడా నేను చెప్పట్లేదు. సో కోచింగ్ సెంటర్ పేర్లు కూడా చెప్పట్లేదు. అక్కడ కర్నూలు జిల్లాలో ఎన్ని కోచింగ్ సెంటర్లు ఉన్నాయి? సో రాష్ట్రానికే అత్యధికంగా అవనిగడ్డ వెళ్తారు కదా, రాష్ట్రంలో అత్యధికంగా అవనిగడ్డ అంటారు మాటి మాటికి. అవనిగడ్డలు ఆఖరికి ఏ గడ్డ మిగిలిందో మనకు తెలదు. సో కాకినాడ అంటారు కదా, కాకినాడ ఒకటే, రాజమండ్రి అంటారా, అలాగే మీకు ఎక్కడ విజయనగరమా, ఇటు తిరుపతి, గుంటూరు, నెక్స్ట్ మీకు అనంతపురం, ఇలా కోచింగ్ సెంటర్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ప్రకాశం ప్రకాశం జిల్లా, నెక్స్ట్ పుంగనూరు, ఈ కోచింగ్ సెంటర్స్లు అన్నీ ఉన్నాయి. మీరు ఒక్కసారి దయచేసి నేను చెప్పింది, రాష్ట్రంలో మొత్తం ఎన్ని రకాల ఎన్ని పోస్టులు ఉన్నాయండి? పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఈ పోస్టులు ఉన్నాయి. మీరు ఎక్కడ ఎంక్వైరీ చేసినా తొంభై నుంచి తొంభై నాలుగు తొంభై ఆరు మధ్యలో ఉన్నవాళ్ళు రాష్ట్రంలో రాష్ట్రంలో మినిమం మినిమం అన్ని రకాల ఉద్యోగాలు కలిపి, నేను చెప్పేది అన్ని రకాల ఉద్యోగాలు కలిపి మీరు రాసుకుని పెట్టుకో రాసుకుని పెట్టుకో ఈరోజు దయచేసి డేట్ వేసుకుని రాసుకుని పెట్టుకో. తొంభై నుంచి తొంభై నాలుగు తొంభై ఆరు మార్కుల మధ్యలో వచ్చిన వాళ్ళండి మినిమం రెండు వందల నుంచి మూడు వందల మంది మినిమం ఉంటారు. రెండు వందల నుంచి మూడు వందల మంది మినిమం ఉంటారు, తక్కువ నేను చెప్పింది అదేనా? రెండు వందల నుంచి మూడు వందల మంది మినిమం ఉంటారు. అవి పదహారు వందల మూడు పదహారు వేల మూడు వందల నలభై ఏడులో తొంభై మార్కుల వాళ్ళు అంటే పైనే ఉంటారు కాబట్టి దాదాపుగా చాలా పోస్టులు ఎగిరిపోతున్నాయి. ఓకేనా? ఇక ఎనభై నుంచి నండి ఎనభై నుంచి ఎనభై సారీ ఎనభై ఐదు నుంచి నేను చెప్పి ఎనభై ఐదు నుంచి తొంభై మార్కుల మధ్యలో ఎనభై ఐదు నుంచి తొంభై మార్కుల మధ్యలో ఓన్లీ ఎస్జిటి వాళ్ళే ఒక కర్నూలు జిల్లాలో లోకలో నాన్ లోకలో కలుపుకుని, సో అక్కడున్న ఇన్స్టిట్యూట్ పేర్లు చెప్పట్లేదు కదా నేను మీకు, ఇన్స్టిట్యూట్ పేర్లు చెప్పట్లేదు ఎందుకులే, మళ్ళీ చిరాకుగా ఉంటుంది కదా, నేను చెప్పట్లేదు. నాకు పేర్లు కూడా డీటెయిల్స్ కూడా వచ్చేసినాయి. వాళ్ళు ఎవడో గూగుల్ ఫామ్స్ ఒకటి పెట్టాడు, మరి ఎవడు పెట్టాడో నాకు తెలియదు, నన్ను అడగండి, ఉన్నది చెబుతున్నా. గూగుల్ ఫామ్స్లో హైయెస్ట్గా ఎనభై మూడు పెట్టి హైయెస్ట్గా ఎనభై మూడు పెట్టి ఆ తర్వాత యాభైలో అరవైలో డెబ్బైలో పెట్టారు, అందరూ డెబ్బైలు పెట్టారు. ఒక ఐదు వేల మంది రాస్తే ఐదు వేల మందిలో ఎవరికి కూడాను డెబ్బైలు కూడా పెద్దగా రాలేదని పెట్టారు. కేవలం ఒక్క కర్నూలు జిల్లాలో ఒక్క కర్నూలు జిల్లాలో ఒక్క కర్నూలు జిల్లాలోనే మీకు ఎనభై ఐదు నుంచి తొంభై మార్కుల మధ్యలో ఒక్కొక్క చోటనండి ఎనభై మంది ఉన్నారు, ఎనభై మంది ఉన్నారు, ఎనభై మంది.
తొంభై రెండు పాయింట్ ఒకటి నుంచి ఎనభై ఐదు మధ్యలో, ఎనభై ఏడు మధ్యలో ఒక్కొక్క చోటన ఎనభై మంది ఉన్నారు. అలాగే దాదాపు ఒక కర్నూలు జిల్లాలో ఈ ఎనభై ఐదు నుంచి తొంభై మార్కులు లోకల్ నాన్ లోకల్ కలుపుకుని దాదాపుగా నాలుగు వందల మంది వస్తున్నారు. ఇప్పుడు క్యాల్కులేషన్ చేస్తే నాలుగు వందల మంది వస్తున్నారు. రేపొద్దున వీళ్ళందరూ సర్టిఫికేషన్ వెరిఫికేషన్కి వెళ్తారా లేదని నాకు తెలియదు, ఉన్న వాస్తవమే మీకు చెప్పాను అవి. సో నేను ఇంతకుముందు చేస్తే కనుక కొంతమందికి మీకు ఈ విషయాలు కూడా మీరు వెళ్ళిన మీ కోచింగ్ సెంటర్స్లో మీ డైరెక్టర్లే వాళ్ళని అడగండి, వాళ్ళ పేరు కూడా చెప్పేస్తారు మీకు, నా దాకా రావాల్సిన మీకు వాళ్ళ పేరు కూడా చెప్పేస్తారు. ఏదో సరదాగా కామెడీగా అనుకున్నారు కొందరు, చాలామంది అలాగే అనుకున్నారు. ఇప్పుడు సీరియస్గా రత్నం సార్ నువ్వు చెప్పింది నిజమేరా బాబు అని సో ప్రతి ఒక్కడు మీరు ఫోన్ చేసి అడుగుతారు. ఏ భయపెట్టాలని కాదు, మీరు కోచింగ్కి వెళ్తున్నారు కదా, మీరు వాళ్ళని అడగొచ్చు కదా, మీరు వాళ్ళని అడగండి. అంటే ఏ ఇక్కడ ఎనభై మంది చెప్పుకున్నారు, నా డేటా వచ్చింది చెబుతున్నాను నేను అక్కడికి. అలాగే వాళ్ళు వాళ్ళు చెప్పేది ఏంటో తెలుసా, మళ్ళీ మాకు ఎనభై నుంచి ఎనభై ఐదు మధ్యలో, ఎనభై నుంచి ఎనభై ఐదు మధ్యలో నూట ఇరవై మంది ఉన్నారు అంటున్నారు ఒక్కొక్కరు. నూట ఇరవై అంటే ఒక మీడియం కిందదనుకో, ఇలాగ పెద్దదనుకోండి చాలామంది. అంటే ఇంకా మరి ఓన్గా ప్రిపేర్ అయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? లేదు కర్నూలు నుంచి అనంతపురం నుంచి ఇలాగ వచ్చి అవనిగడ్డలోను కాకినాడలోను రాజమండ్రిలో ఆటలో వీటిలో తీసుకున్న ఇంకెంతమంది ఉన్నారు? మరి ఒక్కొక్కడు ఇప్పుడు అవనిగడ్డ నుంచి ఇంకా రాలే డేటా, అవనిగడ్డలో ఎన్ని వేల మంది ఉన్నారో తెలియదు, ఇప్పుడు ఎన్ని వందల మంది ఉన్నారో తెలియదు. మరి వీళ్ళే వేసేసుకుంటే ఇంకా మీకు వే ఈ కోచింగ్ సెంటర్స్లో వాళ్ళ వీళ్ళు వేసుకుంటే ఒక్కటే మైండ్ పెట్టి మీరు ఆలోచించండి, పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలు ఏ పాటిదయ్యా? ఏంటి మీరు ఇంకెక్కడ ఆలోచిస్తున్నారు చెప్పండి? రాష్ట్రంలో చూస్తుంటే మార్కులు, పైగా నేను మీకు కర్నూలు జిల్లా గురించి చెప్తే కొంతమంది ఏదో రకరకాలుగా, నేను ముందే చెప్పే మీకు ఒకటి రెండు సెక్షన్లు చాలు వాళ్ళ మార్కులు నిలబెట్టేస్తానికే, రెండు సెక్షన్లు చాలయ్యా మార్కులు నిలబెట్టేస్తానికే, అంతకన్నా ఏం కావాలి మీకు? ఇలాంటి వాస్తవాలు చెప్తేనేమో బుర్రకెక్కదు, నిజాలు చెబితేనేమో ఏడు చేస్తారు చాలామంది. మరి నాకు ఇదే అర్థం కావట్లే. అబద్ధాలు చెప్పేవాళ్ళని వాళ్ళే వీళ్ళు బాగా నమ్ముతారండి. వీళ్ళు అబద్ధాలు చెప్పే అబద్ధాల కంపెనీలు నమ్ముతూ ఉంటారు. మీకు చూడండి, ఇప్పుడు కర్నూలు జిల్లాలో డెబ్బై మార్కులు నేను నిన్న కూడా పెట్టా, డెబ్బై ఎనిమిది ఇలా అని పెడితే, సార్ డెబ్బై ఎనిమిది కూడా హైయెస్ట్ సార్, అది డెబ్బై రెండు లాస్ట్ టైం తెలుసా మీకు, డెబ్బై రెండు అన్నారు. ఇప్పుడు రప్పించుకో అక్కడ ఎనభై మార్కులు. సో మీకు ఓపెన్ కట్ ఆఫ్లో ఎనభై ఉద్యోగాలు వస్తాయో రాకుండా పోతుందో తెలియదు. ఇప్పుడు మీకు ఏదో సరదాగా ఉందే సార్, ఎనభై మార్కులు కూడా ఉద్యోగం వస్తే గొప్ప. ఇప్పుడు అక్కడ ఎనభై మార్కులకి లాస్ట్ టైం డెబ్బై రెండు, లాస్ట్ టైం టీఆర్టీ. అది దేంతో ఏది పడితే అది కంపేర్ చేయకండి ఎప్పుడు. నేను మీకు చెప్పింది ఒకటే, వాటిని వీటిని క్యాల్కులేషన్ చేసుకోండి అని. లాస్ట్ టైం ఎంత రాశారో తెలుసాయా? ఎస్జిటికి పంతొమ్మిది వేల ఐదు వందల ఇరవై తొమ్మిది మంది రాశారు. నేను అన్నీ కూడా లెక్కలు చెప్తా, ప్రతిదీ చెప్తా నేను మీకు. ఇన్ని క్లియర్ డేటాలు చెబుతున్నాం, అవునా కదా? సో మరొక వైపున కోర్టులో కేసు ఉన్నది కదా సార్, చాలామంది అడుగుతున్నారు కోర్టులో కేసు ఉంది, ఇవాళ కాదు రేపు అది, అవునా కదా? సో రేపు ఉంది. ఏళ్ళు మాకు హైకోర్టులో చుక్క ఎదురైతే సుప్రీంకోర్టుకి వెళ్తా ఉన్నారు, వెళ్తారు. వెళ్ళే వాళ్ళు వాళ్ళ బాధ్యత, వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టుకుని వాళ్ళు వెళ్తున్నారు. మీకెందుకు ఏరా, మీకు అవసరం కాదు కదా. ఎవరి పని వాళ్ళు చూసుకోండి, తప్పేం కాదు. ఎవరి పని నా పని నేను చూసుకున్నాను. నీకే నన్ను ఎన్ని అన్నా కానీ నేనైనా వీడియోలు ఆపానా? ఏం ఆపను. వాళ్ళు అనే కొద్ది ఇంకెక్కువ చేస్తా, మొఖమాటమే ఉండదు, అదేందా మొఖమాటమే ఉండదు, ముఖం మీదే మాట్లాడతా, అదొక్కటే గుర్తెట్టుకోండి దయచేసి. మీ మంచి కోసం చెబుతున్నప్పుడు వినండి. ఇక్కడ ఎన్ని జరుగుతున్నాయి మరి మిగతా బీసీ ఎస్సీ ఎస్టీ పరిస్థితి అంటే నేనేం చేస్తాను దానికి? అక్కడ మార్కులు ఉన్నాయో చెప్పా, మీరు కావాలంటే మీకు క్లూ కూడా ఇచ్చా, మీరు అడగండి అని కూడా చెప్పా. ప్రతిదీ నేను చెప్పింది ఒక కొన్ని ఎస్జిటి చెప్పా, సోషల్ తెలుగు కానీ ఇక్కడ తెలుగు వచ్చినాయి, మ్యాథ్స్ వచ్చినాయి, ఎన్ని మార్కులు వచ్చినాయి చూసారుగా. మీకు కొంతమంది పుస్తకాలు రైటర్స్ ఉన్నారు, చూసుకోండి కావాలంటే. కొంతమంది వేసుకోవట్లేదండి గౌరవంగా, కొంతమంది వేస్తున్నారు. ఏంటి, మా దగ్గర పుస్తకాలు తీసుకున్న వాళ్ళకి తొంభై, నా దగ్గర నా నేను వేయను, నేను నా గ్రూప్లో వాళ్ళకి చాలు. నేను అందరికీ పబ్లికేషన్ చేయాలని నేనేం చెప్పను, గ్రూప్లో ఉన్న వాళ్ళకి తెలిస్తే చాలు. పబ్లికేషన్ చేసుకుని రకరకాలుగా స్టంట్లు పెట్టుకుని అవి పెట్టుకుని ఇలా లేనిపోయిన తలకాయ పోట్లు నేను పెట్టను. ఉన్న వాస్తవాలు చెబుతున్నా, నమ్మాలనుకుంటే నమ్ముతారు, లేకపోతే లేదు. బాగుపడాలనుకుంటేనే చూసుకుంటా ఎవరినైనా కానీ. రత్నం సార్ ముఖం మీద మాట్లాడుతూ ముఖం మీద ఉంటాడన్న సంగతి చాలామందికి తెలుసు. దయచేసి మిత్రులారా, నేను మంచి కోసం చెప్పినప్పుడు వినండి, లేదంటే కనుక మీ ఇష్టం అండి. ఎన్నది చెప్పాను, ఈ మార్కులు అవునా కాదా అనేది కూడా మీ ఫ్రెండ్ సర్కిల్లో మీరు అడిగి కింద కామెంట్ పెట్టాలనుకుంటే పెట్టండి, లేకపోతే లేదు. సరే, మిమ్మల్ని వీడియో చూడండి రా బాబు, చూడండి రా చూడండి నేను బ్రతిమలాడిని, ఎవరినే బ్రతిమలాడిని ఉన్నదే చెబుతున్నాను మీకు.